బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా ప్రభుత్వం ముందుకు సాగుతుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో గురువారం మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతోత్సవాన్ని గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక రాజేష్ థియేటర్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్తో కలిసి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే, ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే నిరంతరం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం శ్రమించారని చెప్పారు. అనేక అవమానాలకు ఓర్చి బలహీన వర్గాల ఉద్ధరణే తమ ఆశయంగా ముందుకు సాగారని తెలిపారు. త్యాగపూరితమైన వారి జీవితాలు ప్రజలకు ఆదర్శమని సూచించారు. పూలే ఆశయ సాధన దిశగా దళిత, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తమ వంతుగా కృషి చేస్తానని ప్రకటించారు.
వారి ఆశయాలను కొనసాగిస్తూ ఇలా భారతదేశంలో అంబేద్కర్ గారు ఏదైతే చట్ట సవరణ చేసి పేద బలహీన వర్గాలను ఆదుకోవాలనుకున్నారో, మరి అదే మాదిరిగా ఇలా పేద బలహీన వర్గాల వారు దళితులు, బీసీలు, ప్రధానంగా బీసీలతో పాటు స్వయంగా వారు ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి, ఈ దేశం బాగుపడాలంటే విజ్ఞానవంతులు కావాలి, అనేక సదుపాయాలు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. అంతేకాకుండా సావిత్రిబాయి పూలే వారి యొక్క సతీమణి మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా చరిత్రకు వచ్చినటువంటి చరిత్ర. ఇలా మహిళలందరూ కూడా చదువుకోవాలి, ఈ దేశం బాగుపడాలంటే అని చెప్పినప్పుడు ఆమె పడ్డటువంటి అవమానాలు అనేకం. ఆమె చదువు చెప్పడానికి బయటికి వెళ్తా ఉంటే అప్పుడున్నటువంటి ఎవరైతే అగ్రకులాల వాళ్ళు రాళ్లతో కొట్టి హింసించి అనేక ఇబ్బందులు పెట్టినటువంటి చరిత్ర. అలాగే పూలే గారిని కూడా అయినా దేనికి వెనకాడకుండా మరి బలహీన వర్గాల నుంచి పోరాటం చేసిన వ్యక్తి, వారిని ఆదర్శంగా తీసుకొని ఈ రోజే కాదు భవిష్యత్ జనాలకు కూడా వారి ఆశయాలను తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
సతీ సహగమనాలు ఉండేవి. సతీ సహగమనం అంటే ఏంటి? భర్త చనిపోయాడంటే భార్య కూడా పక్కనే ఒక మన అది సమాధిని కట్టుకోవాలి, లేకుంటే కట్టెలుంటే కట్టెల సమాధి పేర్చుకోవాలి. అటువంటి సమాజాన్ని రాజా రామ్మోహన్ రాయ్ గారు, కందుకూరి వీరేశలింగం గారు బాల్య వివాహాలంటే వీరంతా ప్రయత్నం చేసిన వాళ్ళు, వాళ్ళంతా కూడా చరిత్రలో నిలిచిపోయారు. అంటే వారి వారి యొక్క సాధన అలా ఉంది.
కాబట్టి మనం కూడా అదే దిశలో ప్రయాణం చేయాలి. మరి వారి ఈరోజు ఈ జయంత్యోత్సవాలు జరుపుకోవడం మనం చాలా ఆనందదాయకం. ఈ ఎస్సీ ఎస్టీ ఇందాక బాయిసాబ్ అన్నట్టుగా ఈ కమిషన్ వచ్చినప్పుడు ఈ ఎస్సీ ఉన్న ఎస్టీ రెండు కమిషన్లు గౌరవనీయులు స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క సమయంలో ఒక పని విభజన కొరకు, అంటే ఐక్యత రాగాన్ని కలిసి పనిచేయాలన్నాడు. ఇప్పుడు మన ఈశ్వర్ సింగ్ అన్న గారు దిలీప్ సింగ్ భూరియా గారిని వాస్తవంగా అప్పుడు పిలిపించినటువంటి సంగతి నాకు తెలుసు. నాకు అప్పుడు కమిషన్ను మన రాయమల్లన్న గారు, పులిమోహన్ గారు, మన ఈశ్వర్ సింగ్ అన్న గారు దిలీప్ సింగ్ భూరియాని పిలిపించడం జరిగింది చైర్మన్ని. వాస్తవంగా వారు చెప్పింది నిజం కూడా, నేను అది స్వయంగా నేను చూశాను కూడా. ఆ కమిషన్కు నేను ఇవాళ సభ్యునిగా పోయాను, అది కూడా చాలా ఆనందకాయకం.
అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే సేవలను కొనియాడారు. దళిత బడుగు బలహీన వర్గాల హక్కుల సాధన కోసం అహర్నిశలు శ్రమించిన మహాత్మా జ్యోతిరావు పూలేను ప్రజలందరూ ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. పూలే ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు.
ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ సమాజంలో వెనుకబడి ఉన్నటువంటి ప్రజా అణగారిన వర్గాల ప్రజల కోసము నిరంతరము శ్రమించినటువంటి గొప్ప మహనీయుడు మహోన్నతుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. తాను బీసీ కులంలో పుట్టినప్పటికీ ఈ దళిత వర్గాలకు, భారతదేశంలో ఉన్నటువంటి దళిత వర్గాలకు చదువే ప్రధానమైందని చెప్పి భావించి తన భార్యకు చదువు నేర్పించి ఈ సమాజ ఉద్ధరణకు పాటుపడ్డటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారి. వారి ఆశయ సాధన కోసము ఈరోజు ఏదైతే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లో ప్రభుత్వ పరంగా నిర్వహిస్తున్న కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘము, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ, అదేవిధంగా Singareni S C S T employees welfare Madiga Dandora, ఇతర మాల సంఘము అందరూ కూడా సమిష్టి నిర్ణయాలతోటి బీసీ సంఘాలతోటి కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకోవడం జరుగుతుంది.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి ఆర్థిక సమానత్వం కావాలి అంటే ప్రతి ఒక్కరూ నా జాతి చదువుకోవాలనే ఒక కంఠోడమైన నిగ్రహంతో మరి అందరూ చదువుకోవాలని ఆ రోజు రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి ఇవాళ పక్క పంట ఉన్న చెట్టుకు కానీ జరుగుతున్న జంతువులకు కానీ మనుషులకు ఉన్న చట్టాలు తయారు చేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే ఈ ప్రభుత్వం మనిషిని శిక్షించాలన్నా, జంతువులు శిక్షించాలన్నా, చెట్టును తీసేయాలన్నా ఆ చట్టం ప్రకారమే తీయాల్సిందే తప్ప దానికి భిన్నంగా వ్యవహరిస్తే దానికి శిక్షార్హులు అవుతారు అనేది మన రాజ్యాంగం చెప్తా ఉంది. దాన్ని తూచా తప్పకుండా పాలకులు చేయాల్సిన బాధ్యత ఉందని ఈ వేదికల ద్వారా మరి ఈ జయంతి ఉత్సవాల ద్వారా మనం దాన్ని చెప్తా ఉన్నాం. దాన్ని ప్రతి ఒక్కరూ గమనంలో తీసుకొని ఈ ఏప్రిల్ మాసం అంతా మరి మహనీయుల జయంతి యొక్క కార్యక్రమాలు నిర్వహణలు మనందరం
జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన అందరికీ శుభోదయం. జ్యోతిరావు ఫులే గారు మనకు బ్రిటిష్ కాలము అరాచకాల పరిస్థితుల్లో కుల మత వివక్ష ఉన్న రోజుల్లో ఆయన జన్మించారు. మాట్లాడే స్వేచ్ఛ లేనప్పుడే ఆయన గలం విప్పారు. ఆయన ఒక సామాజికవేత్త, సంఘ సంస్కర్త. ముఖ్యంగా ఆయన తన ఇంటి నుండే ప్రారంభం చేశారు. ఆ రోజుల్లో అగ్రకులాలు కావచ్చు, బ- బడుగు బలహీన వర్గాల మహిళలు కావచ్చు, చదువుకోవడానికి అవకాశం ఉండేది కాదు. అట్లే శూద్రులకు చదువుకునే అవకాశం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఆయన కష్టపడి ఆ, ఒడిదుడుకుల్లో కూడా చదువుకొని, ఆయన చదువుకోవడమే కాకుండా ఇంటి నుండి తన ఇంటి నుండే మార్పు సాధించాలి అని తన భార్య సావిత్రిబాయి ఫులేని చదివించడం జరిగింది. ఆ, ఆమె వాళ్ళు ఫస్ట్ బాలికల పాఠశాల ప్రారంభించారు. అందులో తన భార్యనే ప్రధ ఉపాధ్యాయురాలుగా ఉండింది. ఆమె పాఠాలు చెప్పడానికి వెళ్ళేటప్పుడు పేడతో రాళ్లతో కొట్టడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో కూడా మొక్కవోని పట్టు విడవకుండా ధైర్యంగా బాలికల ఆ, విద్యకు వాళ్ళు తోడ్పడ్డారు.
జ్యోతిరావు ఫులే జ్యోతిరావు ఫులే గురించి అంబేద్కర్ అంబేద్కర్ మొదలు మొదటిగా గుర్తు చేసింది జ్యోతిరావు ఫులే నా గురువు అన్నాడు. కానీ అంబేద్కర్ చెప్పేంత మట్టుకు జ్యోతిరావు ఫులే ఆలోచన విధానాన్ని జనంలోకి రాలేదు. ఈరోజు అట్టడుగున ఉన్న కులాలను, ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలను ఒక చైతన్యవంతులు చేసి, ఒక విద్యావంతులు చేసి, ఒక మహిళను సమాన హక్కు గురించి కొట్లాడే విధంగా చదివిపించి పోరాట యోధుడిగా నిలిచిన వ్యక్తి జ్యోతిరావు ఫులే. ఈరోజు మనం అందరము చదువుకొని ఈరోజు మహిళలకు సమాన హక్కు గురించి కొట్లాడి తన భార్యను పెళ్లి చేసుకొని ఏంటిదయా ఈరోజు జ్యోతిరావు ఫులే అనే వ్యక్తి ఇంటర్మీడియట్ చదువుకొని కేవలం బీసీల వాళ్ళకే లేకపోతే ఓసీల వాళ్ళతోటే మాట్లాడాలి తప్ప ఈ ఎస్సీల వాళ్ళతోటి ఎందుకు మాట్లాడుతాడు, ఈ ఎస్టీల వాళ్ళతోటి ఎందుకు మాట్లాడుతాడు, వాళ్ళతోటి కలిసి ఎందుకు తిరుగుతుండు, వాళ్ళతోటి విద్య నేర్వాలంటాడు, జ్ఞానం రావాలంటాడు, తెలివి ఉండాలంటాడు. నీ సూర్యుడు నీ నెత్తి మీద పడినప్పుడే నువ్వు ఊళ్ళకు రావాలి, లేకపోతే నువ్వు ఏమన్నా పని ఉండి వస్తే మూతికి ముంత ముట్టికి చీపురు కట్టుకొని వచ్చే వాళ్ళతోటి వాళ్ళని ముట్టుకొని అంటుకొని మాట్లాడుతున్నాడు జ్యోతిరావు ఫులే అని వాళ్ళ తల్లిదండ్రులకు అక్కడ ఉన్న పెద్ద మనుషులు కంప్లైంట్ చేయడం జరుగుతుంది. జరిగితే అప్పుడు అంటాడు, అరే బాబు నువ్వు మానే, నాకు మన పెద్ద జాతి నుంచి నాకు ఫోర్స్ వస్తుంది, నువ్వు మానేస్తే బాగుంటది, నువ్వు వాళ్ళతోటి చోప చేయొద్దు, ఈ ఈ అంటరాని వాళ్ళతోటి నువ్వు ఇట మాట్లాడినట్టు ఏంటంటే నిన్ను ఈ ఊళ్ళకెళ్ళి వెలివేస్తారని చెప్పి తల్లిదండ్రులు ఫోర్స్ చేయడం జరుగుతుంది. జరిగితే బా ఆయన ఏమంటే, నాన్న నేను ఒక మంచి చేయాలనుకున్నాను, వాళ్ళు మనుషులుగా గుర్తించాలంటున్నాను, మనల్ని కూడా ఒక స్థాయిలో అంటరాని వాడిగానే చూస్తున్నారు, నేను ఇంకా చదువుకొని వాళ్ళనే చైతన్యవంతులు చేస్తా అని ఆయన చెప్పడం జరుగుతుంది.
ఈ రోజున జ్యోతిరావు ఫులే గారు అట్టడుగు వర్గాల వారికి, అదేవిధంగా పేద మహిళలకు తొమ్మిది స్కూళ్ళు మొట్టమొదటిసారిగా మహారాష్ట్రలో నిర్మించి వారికి చదువు చెప్పించినటువంటి ఘనత జ్యోతిరావు ఫులే గారిది. అదేవిధంగా జ్యోతిరావు ఫులే గారు ఆదర్శవంతుడు. అదేవిధంగా మహాత్మా అంబేద్కర్ గారికి కూడా చదువు చెప్పించినటువంటి ఘనత వారిది దక్కింది. అదేవిధంగా జ్యోతిరావు ఫులే గారి అడుగుజాడల్లో మనం అందరం కూడా నడవాలని చెప్పని తెలుగుదేశం పార్టీ పక్షాన తెలియజేస్తా ఉన్నాం. జై తెలుగుదేశం.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కన్వీనర్ బూడిద మహేందర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నగర మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్, వివిధ సంఘాలు, ఆయా పార్టీల నాయకులు కాలువ లింగస్వామి, పాతిపల్లి ఎల్లయ్య యాదవ్, నాతరి రాయమల్లు, బొంకూరి మధు, కొంకటి లక్ష్మణ్, మైస రాజేష్, మంతెన లింగయ్య, మాంకల్ స్వామి, బొందల రాజేష్, ముస్తఫా, కొలిపాక సుజాత, కల్వల శిరీష సంజీవ్, గొర్రె రమేష్, తిప్పారపు శ్రీనివాస్, మాలెం మధు, మేకల తిరుమల, నీరటి శంకర్, నిమ్మకాయల ఏడుకొండలు, కంది చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.